శ్రోతలకు నమస్కారం. మహిళలకు ఎక్కువగా సోకే క్యాన్సర్లలో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఒకటి. తొలి దశలోనే దీనిని గుర్తించలేకపోవడంతో ప్రతి ఏటా ఎంతో మంది మహిళలు ఈ వ్యాధి బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. దీనికి టీకాలు, పరీక్షలు అందుబాటులో ఉన్నప్పటికీ సరైన అవగాహన లేకపోవడంతో చాలామంది ఈ వ్యాధి బారిన పడుతున్నారు. ఈ వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే తగిన వైద్యం చేయించుకుంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నుండి బయటపడవచ్చు. అసలు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటే ఏమిటి, దీని లక్షణాలు, చికిత్సా విధానం, అవగాహన తదితర ఎన్నో విషయాల గురించి వివరించేందుకు రేడియేషన్ అంకాలజీ వైద్య నిపుణులు డాక్టర్ ఎం శ్రీదివ్య గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ శ్రీదివ్య గారు.
నమస్తే అండి. Akashavani శ్రోతలకు నమస్కారం.
డాక్టర్ గారు, అసలు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటే ఏమిటి, అది ఏ వయసులో వారికి వస్తుందంటారు?
సర్వైకల్ క్యాన్సర్ని మనం గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అంటాం. ఇది ఆడవాళ్ళకు మాత్రమే వస్తుంది. ఇండియాలో ఉన్న ఆడవాళ్ళల్లో రెండు మోస్ట్ కామన్ క్యాన్సర్స్, మొదటిది రొమ్ము క్యాన్సర్, రెండోది ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అన్నమాట.
అసలు ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి గురవడానికి గల ప్రధాన కారణాలు?
గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఇది జనరల్గా కామన్గా వచ్చే ఏజ్ 40 to 50 years మధ్యలో వస్తుంది.
అసలు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురవడానికి గల కారణాల గురించి వివరించండి.
Cervical cancer most common cause అంటే ప్రథమ కారణం ఏంటంటే 90% పైగా ఆడవాళ్లకు ఈ హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. కారణం ఏంటంటే హ్యూమన్ పాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ ద్వారా వస్తుంది. అది ఎలా వస్తుంది అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ అంటే సంభోగం ద్వారా వస్తుందన్నమాట. లేదు అంటే చిన్న వయసులోనే సంగమించడం వల్ల వస్తుంది, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండడం వల్ల వస్తుంది, లేదంటే చాలా ప్రెగ్నెన్సీస్ ఉంటే లైక్ మోర్ దెన్ 4 కంటే ఎక్కువ ప్రెగ్నెన్సీస్, 4 to 5 pregnancies కంటే ఎక్కువ ఉన్నా కూడా ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే రోగ నిరోధక శక్తి తగ్గిన వాళ్ళల్లో అంటే ఇమ్యూనిటీ తగ్గిన వాళ్ళల్లో కూడా ఈ వైరస్ అనేది గ్రో అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఎలాంటి వాళ్ళకంటే హెచ్ఐవి పేషెంట్స్ వాళ్ళల్లో, లేకపోతే కొంతమందికి బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, ఎనీమియా ఉంటుంది. ఈ ఎనీమియా ఉన్న వాళ్ళల్లో కూడా ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో తక్కువ ఉన్నప్పుడు ఇమ్యూనిటీ వైరస్ ఇన్ఫెక్షన్ అనేది ఈజీగా అవుతుంది. So most of the common cause ఏంటి అంటే హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ అనమాట. దీంతో పాటు స్మోకింగ్, ధూమపానం ఇది కూడా క్యాన్సర్ రావడానికి ఇంకో ముఖ్య కారణం.
డాక్టర్ గారు, అసలు ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని మనం ముందుగానే గుర్తించవచ్చంటారా?
ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ముందుగానే గుర్తించాలి అంటే స్క్రీనింగ్ అంటాం. స్క్రీనింగ్ అనేది మనం పేషెంట్స్లో చెయ్యం, ఎప్పుడు నార్మల్ పర్సన్స్లో చేస్తాం. నార్మల్ పర్సన్స్ అంటే ఎవరికైతే సిమ్టమ్స్ రాలేదో వాళ్ళల్లో చేస్తాం. సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా యూనిక్ అనమాట. ఇది ఒక వైరస్ వల్ల వస్తుంది.
వేరే క్యాన్సర్స్ అన్నప్పుడు ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ అంటాము, దానికి జెనెటిక్ కాజెస్ ఉండొచ్చు, లేకపోతే వేరే రీజన్స్ ఉండొచ్చు. కానీ గర్భాశయ క్యాన్సర్ మనం ఇందాక చెప్పుకున్నట్టు 90% పైగా వైరస్ వల్ల వస్తుంది. సో దానిని మనం ముందే స్క్రీన్ చేసుకోగలిగితే మనకి ఎర్లీ స్టేజెస్లోనే దొరుకుతుంది. అప్పుడు ట్రీట్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది, సర్వైవల్ రేట్ కూడా పెరుగుతుంది పేషెంట్కి. ఈ స్క్రీనింగ్ అనేది మనం ఏ వయసులో వాళ్ళకి చేస్తామంటే 21 సంవత్సరం నుంచి 65 ఏళ్ళ వయసు వరకు చేస్తాం. ఈ స్క్రీనింగ్ లేదంటే సంభోగం జరిగాక అప్పటి నుంచైనా మొదలు పెట్టుకోవచ్చు, లేదంటే 21 ఇయర్స్ నుంచైనా మొదలు పెట్టుకోవచ్చు. స్క్రీనింగ్లో 2 రకాలు ఉంటాయి, పాప్స్మియర్, హెచ్పివి డిఎన్ఏ టెస్టింగ్ అనమాట. పాప్స్మియర్ ప్రతి 3 ఏళ్ళకి ఒకసారి చేయాలి, హెచ్పివి డిఎన్ఏ అనేది ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి చేయాలి. పాప్స్మియర్లో కూడా మళ్ళీ 2 రకాలు ఉంటాయి, కన్వెన్షనల్ పాప్స్మియర్ అని, లిక్విడ్ బేస్డ్ సైటాలజీ Pap smear అని. కన్వెన్షనల్ కనుక చేస్తున్నట్టయితే సంవత్సరానికి ఒకసారి చేయాలి. లిక్విడ్ బేస్డ్ సైటాలజీ Pap smear చేస్తున్నామంటే 3 ఏళ్ళకి ఒకసారి చేస్తే సరిపోతుంది. లేదంటే పాప్స్మియర్ హెచ్పివి డిఎన్ఏ కలిపి చేసుకుంటే 5 ఏళ్ళకి ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. సో స్క్రీనింగ్లో మనకి ముందుగానే తెలిసిందంటే సో దానికి తగ్గట్టు ఎర్లీ స్టేజ్లోనే మనం ట్రీట్ చేస్తాం. సో క్యాన్సర్ ముందుగానే కనుక్కొని ట్రీట్మెంట్ ఎర్లీ స్టేజ్లో సర్జరీ ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. ఇంకా రేడియేషన్, కీమోథెరపీ అటువంటి ట్రీట్మెంట్ అవసరం లేకుండా. ఈ స్క్రీనింగ్ ప్రొసీజర్ పాప్స్మియర్ అంటే చాలామంది భయపడతారు, అంటే ముఖ పరీక్ష చేస్తామా, ఇంకోటి ఇంకోటి చేస్తామా అని చెప్పి. ఈ స్క్రీనింగ్ ప్రొసీజర్ అనేది చాలా simple procedure, just 2 minutes procedure అంతే. మన కణాలు రాలుతూ ఉంటాయి, మన గర్భాశయ ముఖద్వారం దగ్గర కణాలు రాలుతూ ఉంటాయి. జస్ట్ అది ఒక స్టిక్తో మనం అవి కలెక్ట్ చేస్తాం. అవి మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే కనుక మనకి అవి క్యాన్సర్గా మారే అవకాశం ఉందా లేదా, క్యాన్సరస్ సెల్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి మనకి ముందుగానే తెలుస్తుంది. సో మనకి ప్రీ క్యాన్సరస్ లీజన్స్ అంటాము. సో మనకి ప్రీ క్యాన్సరస్ లీజన్ నుంచి క్యాన్సర్గా మారటానికి 20 ఏళ్ళు పడుతుంది. సో ఈ లోపలే మనం కంటిన్యూస్గా మానిటరింగ్ చేసుకుంటూ ఉండొచ్చు.
డాక్టర్ గారు, ఇందాక మీరు అన్నారు మనం దాన్ని ముందుగానే కనుక్కుంటే తొలి దశలోనే మనం ట్రీట్మెంట్ చేయొచ్చు అని. మనం అలా ముందుగానే గుర్తించాలి అంటే అసలు మనం ఆ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటారు?
యోని ద్వారం అంటే వెజైనా నుండి బ్లీడింగ్ కానీ తెల్లబెట్ట కానీ రావచ్చు, ఇది ముఖ్య కారణం. లేదంటే మెనోపాజ్ అంటే నెలసర్లు ఆగిపోయిన వాళ్ళకి ఎప్పుడైతే సంవత్సరం పాటు నెలసర్లు ఆగిపోతాయో వాళ్ళు వాళ్ళని మెనోపాజ్ అచీవ్ అయ్యారు అంటాం. సో మెనోపాజ్ తర్వాత బ్లీడింగ్ అయితే వాళ్ళు బ్లీడింగ్ అయిన వాళ్ళు కొంచెం అయినా సరే వాళ్ళు ఎమ్మటనే వచ్చి డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. ఎందుకు అవుతుంది, అసలు నార్మల్గా అవ్వకూడదు, అవుతున్నప్పుడు ఏదో కారణం ఉండి అవుతుంది.
అంటే బ్లీడింగ్ ఆగిపోయిన వాళ్ళు అంటే మళ్ళీ ఎన్ని మంత్స్లో బ్లీడింగ్ అయితే టెస్ట్ చేయించుకోవాలంటారు?
మెనోపాజ్ అనేది 1 ఇయర్ వరకు బ్లీడింగ్ నెలసర్లు రాకూడదు. ఆ మెనోపాజ్ దాటాక ఎప్పుడు బ్లీడ్ అయినా సరే వాళ్ళు ఎమ్మటనే డాక్టర్ దగ్గరకు వచ్చి చెక్ చేసుకోవాలి, కారణం ఏంటో తెలుసుకోవడానికి.
ఓకే.
కొంచెం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు నెలసర్ల టైంలోనే ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నా, నార్మల్ కంటే ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నా, లేదంటే నెలసర్లు మధ్యలో బ్లీడింగ్ అవుతున్నా, ఇవన్నీ మనకి ఎర్లీ స్టేజ్లో కనిపించే సిమ్టమ్స్ అనమాట. కొంచెం జబ్బు కొంచెం ముదురుతుందన్నప్పుడు పొట్ట కింది భాగంలో వెన్ను నొప్పి రావడం, లేదంటే సయాటికా టైప్ పెయిన్ ఉంటుందన్నమాట వాళ్ళకి. తర్వాత మూత్ర విసర్జన కూడా తగ్గుతుంది ఎవరికైతే ఇంకా కొంచెం అడ్వాన్స్ స్టేజ్ వెళ్ళిందంటే. మూత్ర విసర్జన తగ్గడం అంటే కాన్స్టిపేషన్ రావటం, అంటే మలబద్ధకం అలాంటివి రావడం, లేకపోతే మోషన్ నుండి బ్లడ్ రావడం, యూరిన్ నుంచి బ్లడ్ రావడం, లేకపోతే యూరిన్ అనేది తగ్గిపోవటం, ఇవన్నీ అడ్వాన్స్ స్టేజ్ క్యాన్సర్ యొక్క లక్షణాలు. సో గర్భాశయం అనేది తీసేసినప్పుడు most of the times cancer కాకపోయినా కొన్నిసార్లు వేరే కారణాల వల్ల తీసేయటం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళలో స్క్రీనింగ్ అనేది అవసరం లేదు. ఈ గర్భాశయం తీసేసిన తర్వాత కూడా ముఖ పరీక్షకు పంపిస్తారు. ఎవరికైనా ప్రీ క్యాన్సరస్ లక్షణాలు ఉంటే వాళ్ళు మాత్రం ప్రతి సంవత్సరం డాక్టర్ని కలిసి పరీక్ష చేయించుకోవాల్సిన అవసరం వస్తుంది. లేదు ఈ గర్భాశయం తీసేసినప్పుడు ఎటువంటి ప్రీ క్యాన్సరస్ లక్షణాలు లేదంటే వాళ్ళకి స్క్రీనింగ్ అవసరం లేదు.
డాక్టర్ గారు, ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు? అలాగే అసలు ఏ దశలో ఏ విధంగా చేస్తారు?
సో ఫస్ట్ మనం ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మనకు అనుమానం వచ్చిందంటే, ఇటువంటి లక్షణాలన్నీ కనిపించాయంటే ఫస్ట్ మనం పరీక్ష చేసి చూస్తాం. మనకి ఏమైనా కనిపిస్తుందంటే దాని నుంచి మనం ముఖ పరీక్ష చేయాలి. ఆ ముఖ పరీక్ష అనేది మనం ల్యాబ్కి పంపిస్తాం. సో దాంట్లో ఏమన్నా క్యాన్సర్ కణాలు ఉన్నాయో లేదో చూసుకుంటాం. క్యాన్సర్ కణాలు ఉన్నాయని ప్రూవ్ అయితే అది ఎంతవరకు స్ప్రెడ్ అయింది, సో ఆ స్ప్రెడ్ అయిన దాని ప్రకారం మనం స్టేజెస్ అనేవి చేస్తాం. దాంతోపాటు మనం అవసరంని బట్టి సిటీ కానీ ఎంఆర్ఐ కానీ, లేదు చాలా అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది అనిపిస్తే మొత్తం whole body PET CT scan అనేది చేయిస్తాం. సో ఆ ఇమేజింగ్ అయ్యాక మనం స్టేజ్ చేసుకుంటాం ఏ స్టేజ్లో ఉంది అని. ఇప్పుడు స్టేజ్ 1 క్యాన్సర్ అనుకోండి, most of the times more than 90% of కేసెస్కి surgery ఒకటే సరిపోతుంది. వాళ్ళకి కొన్నిసార్లు సర్జరీ చేశాక కొంచెం జబ్బు పెద్దగా ఉంది అనిపించినప్పుడు మాత్రమే రేడియేషన్ ఇస్తాం, అది చాలా తక్కువ శాతం. సెకండ్ స్టేజ్ నుంచి రేడియేషన్ కీమోథెరపీ ఇవ్వాల్సి వస్తుంది. సెకండ్ థర్డ్ స్టేజ్ అనేది రేడియేషన్ కీమోథెరపీ ఇస్తాం. నాలుగవ దశలో మాత్రం, నాలుగో దశ అంటే ఎప్పుడు అంటామంటే మన బాడీలో స్ప్రెడ్ అయింది క్యాన్సర్, అంటే వేరే అవయవాల్లో మనకి దొరుకుతుంది క్యాన్సర్, లైక్ లివర్లో కానీ లంగ్లో కానీ. సో అలాంటప్పుడు ఓన్లీ కీమోథెరపీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అందుకనే మనం స్క్రీనింగ్ కానీ మనకి ఎర్లీ సిమ్టమ్స్ వచ్చినప్పుడే మనం త్వరగా డాక్టర్ దగ్గరికి వస్తే కనుక ఎర్లీ స్టేజెస్లోనే మనం కనుక్కోగలుగుతాం. అప్పుడు సర్జరీ ఒకటే ట్రీట్మెంట్ ఉంటుంది, పేషెంట్కి ఖర్చు తగ్గుతుంది, వాళ్ళకి సర్వైవల్ రేట్ పెరుగుతుంది.
ఇదంతా మనం మొదటి దశలోనే గుర్తిస్తే కనుక ఇప్పుడు మీరు చెప్పినవన్నీ
ఓన్లీ సర్జరీ ఒకటే సరిపోతుంది.
డాక్టర్ గారు, ఇంతకుముందు మనం ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మీరు రేడియేషన్ గురించి మాట్లాడారు కదా, అసలు రేడియేషన్ అనేది ఏ దశలో ఎవరికి చేస్తారు?
సో రేడియేషన్ అనేది రెండవ దశ నుంచి, రెండో దశ క్యాన్సర్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి రేడియేషన్ కీమోథెరపీ చేస్తాం. రెండవ దశ, మూడవ దశ రేడియేషన్ కీమోథెరపీ చేస్తాం. ఈ రేడియేషన్ అంటే చాలామంది భయపడతారు, ఇది కరెంటా షాకా అని. ఇటువంటివి ఏమి కాదు, జస్ట్ ఎక్స్రే ట్రీట్మెంట్. ఇప్పుడు సిటీ స్కాన్స్ తీసుకున్నప్పుడు ఎక్స్రేస్ ఎలా వస్తాయో అలానే కొంచెం హై ఎనర్జీలో ఎక్స్రేస్ వస్తాయి. సో ఎటువంటి భయం ఏమీ ఉండదు ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల. ఈ ట్రీట్మెంట్ అనేది జనరల్గా 25 to 28 days ఉంటుంది, ప్రతిరోజు తీసుకోవాల్సి ఉంటుంది.
డాక్టర్ గారు, ఇప్పుడు మీరు రేడియేషన్ గురించి చెప్పారు కదా, సో రేడియేషన్ చేయించుకోవడం వల్ల వాళ్ళకి ఏమన్నా ఇతరత్ర ఏమన్నా వ్యాధులు వచ్చే అవకాశం ఉందా? లేదంటే వాళ్ళకి ఏమన్నా ఎలాంటి ఎఫెక్ట్స్ అంటే దానివల్ల కలిగే నష్టాలు ఏమైనా ఉన్నాయంటారా?
సో ఇప్పుడు పద్ధతులు చాలా మారిపోయాయి. ఇప్పుడు అడ్వాన్స్ టెక్నిక్స్ అని వస్తున్నాయి. అంతకుముందు ఓన్లీ 2D technique అని ఉండేది. ఇప్పుడు 3D CRT, ఆ తర్వాత IMRT, VMAT, IGRT అలాంటివి అడ్వాన్స్ టెక్నిక్స్ ఉంటాయన్నమాట. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతకుముందు 2D techniques చేసేటప్పుడు వాళ్ళకి కొంచెం ఎక్కువ కాంప్లికేషన్స్ ఉండేవి. ఈ రేడియేషన్ అనేది ఓన్లీ ఆ భాగం దగ్గరే ఉంటుంది కాబట్టి ఇతరితర వేరే బాడీ పార్ట్స్కి ఏమీ ఎఫెక్ట్ ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓన్లీ లోకల్గానే చేస్తాం ట్రీట్మెంట్ని.
డాక్టర్ గారు, మనం తొలి దశలోనే ఈ వ్యాధిని కనుక గుర్తిస్తే వారికి సర్వైవల్ రేటు ఏ విధంగా ఉంటుందంటారు?
మొదటి దశలో మనం క్యాన్సర్ గుర్తించి ట్రీట్మెంట్ చేయగలిగితే వాళ్ళకి సర్వైవల్ రేట్ 90% ఉంటుంది. అంటే 100లో 100 మందికి ట్రీట్మెంట్ చేస్తే 90% సర్వైవల్ రేట్ ఉంటుంది. అదే రెండవ దశలో కనుక మనం ట్రీట్మెంట్ చేయగలిగితే 70 to 85% ఉంటుంది. మూడవ దశలో వచ్చేసరికి 50%, 50 నుంచి 60% వరకు. అదే నాలుగో దశలో మనం కనుక్కుంటే కనుక సర్వైవల్ రేట్ అనేది 10 నుంచి 20% మాత్రమే ఉంటుంది.
సో స్టార్టింగ్ స్టేజ్లో అయితే మనం కేవలం ఈ మెడిసిన్స్ ద్వారా మనం దీన్ని నయం చేయవచ్చు అంటారు.
స్టార్టింగ్ స్టేజ్లో ఓన్లీ సర్జరీ.
స్టార్టింగ్ స్టేజ్లోనే సర్జరీనా? తర్వాతే?
సర్జరీ అన్నప్పుడు మనం తీసేస్తాం కదా క్యాన్సర్, అంటే ఏముంది, గర్భాశయం తీసేస్తారు. సో దానివల్ల అంత కాంప్లికేషన్ ఉండదు కదా. అదే రేడియేషన్ కీమో ఇవ్వాలంటే ఖర్చుతో కూడుకున్న పని, చాలా రోజులు పడుతుంది ట్రీట్మెంట్. సర్జరీ అంటే జస్ట్ 1 డే ప్రొసీజర్, తర్వాత 3 డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు, తర్వాత వెళ్ళిపోతారు.
డాక్టర్ గారు, ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని మనం అసలు పూర్తిగా నిర్మూలించాలంటే ఎటువంటి టీకాలు అందుబాటులో ఉన్నాయంటారు?
సో ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది చాలా యూనిక్, చాలా విభిన్నమైన క్యాన్సర్. క్యాన్సర్స్లో ఇందాక చెప్పుకున్నట్టు ప్రివెంట్ చేయగలమంటే అది కొన్ని క్యాన్సర్స్ మాత్రమే. దాంట్లో ముఖ్యమైనది గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఎందుకు అంటే ఇది ఒక వైరస్ వల్ల వస్తుంది, 90% కంటే ఎక్కువ. అందుకనే దీన్ని ప్రివెంట్ చేయొచ్చు. ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే వ్యాక్సినేషన్ ద్వారా ప్రివెంట్ చేయొచ్చు. సో ఈ వైరస్ అటాక్ అయ్యాక 80% ఆఫ్, ఇప్పుడు 100 మంది తీసుకుంటే 100 మందిలో వైరస్ ఉందనుకోండి, 80 మందిలో బాడీ రియాక్ట్ అయ్యి వాళ్ళ బాడీలో వైరస్ చనిపోతుంది. కానీ 20 మందిలో మాత్రమే క్యాన్సర్ మిగిలి ఉంటుంది. ఈ 20 మందిలో కూడా 15% మందికే క్యాన్సర్ అనేది వస్తుంది. ఈ క్యాన్సర్ కూడా రావడానికి 15 నుంచి 20 సంవత్సరాలు పడుతుంది. ఈ వైరస్ అనేది క్యాన్సర్గా
ఓకే. మారడానికి.
ఎలా వస్తుంది అంటే ఈ వైరస్ అనేది మన బాడీలో ఇన్ఫ్లమేషన్ కాజ్ చేసి అది చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక 20 ఏళ్ళు టైం పడుతుంది క్యాన్సర్గా మారడానికి. సో ఈ 10-20 ఏళ్లలో పట్టుకోగలిగితే క్యాన్సర్ అనేది మనం ఆపేయగలుగుతాం. అందుకనే స్క్రీనింగ్ అనేది మనకి చాలా ముఖ్యం. అందుకనే ఇందాక చెప్పిన విధంగా సంభోగం తర్వాత మనకి వైరస్ అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. సో జనరల్గా పెళ్ళి అనేది 21 ఇయర్స్ తర్వాత అలా జరుగుతుంది కాబట్టి ఈ లోపలే మనం వ్యాక్సినేషన్ ఇస్తే ఆ వైరస్ మన బాడీలో వచ్చి రియాక్ట్ అయ్యేసరికి మన బాడీ ఇమ్యూనిటీ డెవలప్ చేసుకునేది. సో ఆ ఇమ్యూనిటీ డెవలప్ చేసుకోవడానికి మనం టీకాలు జనరల్గా 9 to 14 years age మధ్యలో ఇస్తే చాలా మంచిది. లేదు కుదరలేదు 9 to 14 అంటే 14 to 26 years మధ్యలో కూడా ఇవ్వచ్చు. 19 to 14 years మధ్యలో ఇచ్చిన వాళ్ళకి 2 టీకాలు అనేది 2 డోసుల్లో సరిపోతుంది. ఒకవేళ ఇది ఈ రోజు ఇచ్చామనుకోండి టీకా, మళ్ళీ 6 నెలల తర్వాత రెండో టీకా ఇస్తే సరిపోతుంది. అదే 14 నుంచి 26 ఏళ్ల మధ్యలో టీకా వేయించుకుంటే కనుక అప్పుడు 3 డోసుల్లో అవసరం పడుతుంది. ఇప్పుడు ఒక టీకా వేయించుకుంటే 2 మంత్స్ తర్వాత ఇంకో టీకా, తర్వాత 6 మంత్స్ తర్వాత మూడో టీకా వేయించుకోవాలి. తర్వాత 26 ఏళ్ల తర్వాత మేము వేయించుకోలేదు, 26 ఏళ్ళు దాటాయి, వేయించుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది అంటే అది ఇంకా తెలీదు, అది పర్సనల్ చాయిస్, ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అన్నది తెలీదు. సో 26 నుంచి 45 ఏళ్ల వరకు కూడా వేయించుకోవచ్చు. కానీ 26 ఏళ్ల ముందు వరకు వేయించుకున్న అంత ఎఫెక్టివ్గా ఉంటుంది అన్నది మనం చెప్పలేం. సో ఈ వ్యాక్సిన్లో కూడా 2 రకాలు ఉంటాయి, గార్డిసెల్ వ్యాక్సిన్, సర్వారిక్స్ వ్యాక్సిన్ అని చెప్పి. ఈ గార్డిసెల్ వ్యాక్సిన్లో కూడా ఈ హ్యూమన్ పాపిలోమా వైరస్ అని చెప్పాం కదా, దాంట్లో చాలా వేరియంట్స్ ఉంటాయి. ఈ గార్డిసెల్ వ్యాక్సిన్లో 6, 11, 16, 18, 16, 18 అనేవి కారణాలు క్యాన్సర్ రావడానికి. గార్డిసెల్ వ్యాక్సిన్లో 4 వేరియంట్స్ ఉంటాయి, 6, 11, 16, 18. ఈ 16, 18 అనేది ఎక్కువ క్యాన్సర్కి కారణం అనమాట. ఈ సర్వారిక్స్లో 16, 18 మాత్రమే ఉంటుంది. సో 4 వేరియంట్స్ ఉంటాయి కాబట్టి ఈ హెచ్పివి అనేది ఓన్లీ క్యాన్సరే కాదు, వార్ట్స్ అంటాము, అవి కూడా కాజ్ చేస్తాయి అన్నమాట. అవన్నీ క్యాన్సరస్ కాదు, కానీ దానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి గార్డిసెల్ వ్యాక్సిన్ వేసుకోవడం ఎక్కువ ఉపయోగం. ఇది కేవలం ఆడవాళ్ళకు మాత్రమే కాదు, మగవాళ్ళు కూడా వేసుకోవచ్చు. మగవాళ్ళల్లో వేసుకోవడం ఎందుకు ఉపయోగం అంటే ఈ వైరస్ అనేది అన్నవాహిక క్యాన్సర్, అలానే పురుషాంగ క్యాన్సర్లు కూడా కాజ్ చేసిద్ది. ఈ టీకాలు వేసుకోవడం వల్ల అబ్బాయిల్లో కూడా ఉపయోగపడుతుంది. అన్నవాహిక క్యాన్సర్, పురుషాంగం క్యాన్సర్ ఇవన్నీ సో పురుషుల్లో కూడా వేసుకోవచ్చు. పురుషులకు కూడా సేమ్ ఏజ్ గ్రూప్ అనమాట, 9 to 14 years or 14 to 26 years. So దీని కాస్ట్ వచ్చేసి 2000 to 4000 ఉంటుంది. సో అందుకని ఎవరైతే ఇది ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళకి భారత్ బయోటెక్ అనేది సర్వారిక్స్ అనేది ఒక వ్యాక్సిన్ ఇంట్రడ్యూస్ చేశారు. అది 200-300 రూపీస్లో అయిపోతుంది. సో ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అంటే 70%, 70% వరకు ప్రొటెక్ట్ చేసిద్ది. కానీ మిగతా 30% మనకు తెలీదు, రావచ్చు రాకపోవచ్చు. సో అందుకని ఈ వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళు కూడా స్క్రీనింగ్ చేయించుకోవాలి. ఎందుకంటే 70% మాత్రమే ప్రొటెక్షన్ ఉంటుంది వ్యాక్సిన్ నుంచి. సో మిగతా 30% మనకు తెలియదు కాబట్టి హెచ్పివి వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళు కూడా స్క్రీనింగ్ చేయించుకోవాలి పాప్స్మియర్తో.
సో స్క్రీనింగ్లో మనకి ఏమైనా ఆ లక్షణాలు కనిపిస్తే కనుక మనం వెంటనే స్టార్టింగ్ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అంటారు.
అవును, అంటే మనకి స్క్రీనింగ్లో ప్రీ క్యాన్సరస్ కానీ క్యాన్సరస్ సెల్స్ కానీ కనిపిస్తాయి. సో ప్రీ క్యాన్సరస్ సెల్స్ కనిపిస్తే ప్రతి సంవత్సరం చేయడం, లేదంటే దానికి తగ్గట్టు ఓన్లీ ఆ చిన్న పార్ట్ వరకు రిమూవ్ చేయడం, అలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి.
ఇప్పుడు డాక్టర్ గారు, ఒకసారి అది క్యాన్సర్ అని తెలిస్తే మనం ఆ పార్ట్ని రిమూవ్ చేశాక మళ్ళీ ఒక ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే ప్రతి పేషెంట్ని మనం 5 years ఫాలోఅప్లో ఉంచుతాం. లైక్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ప్రతి 3 నెలలకి ఒకసారి వచ్చి చెక్ చేయించుకోవాలి. మేము పరీక్ష చేస్తాం. ఒకవేళ అవసరం అనుకున్నప్పుడు సంవత్సరానికి కానీ, లేదంటే వాళ్ళకి మళ్ళీ సిమ్టమ్స్ అనేవి వస్తున్నప్పుడు మళ్ళీ స్కాన్ అనేది రిపీట్ చేయించుకుంటాం. అలా 5 years ఫాలోఅప్లో ట్రీట్మెంట్ దగ్గర నుంచి 5 years ఫాలోఅప్లో ఉన్నప్పుడు క్యాన్సర్ ఏమి మళ్ళీ బయటపడకపోతే అప్పుడు వాళ్ళకి క్యూర్ అయిందనే చెప్తాం.
డాక్టర్ గారు, అసలు ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఏమన్నా ఉంటుందంటారా?
లేదు, ఇది అస్సలు వంశపారంపర్యంగా రాదు. ఇందాక చెప్పిన విధంగా ఎక్కువ 90% of cancer cases, cervical cancer cases అనేది ఈ హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ వల్లే వస్తుంది. అందుకనే దీన్ని వ్యాక్సిన్ ద్వారా కూడా ప్రివెంట్ చేయొచ్చు. 70% ప్రొటెక్షన్ మనకి వస్తుంది వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల.
డాక్టర్ గారు, అసలు ఈ టీకాలు వేయటం వల్ల మనం ఎంతవరకు ఆ వ్యాధిని నిర్మూలించవచ్చంటారు?
70% వరకు ఆ వ్యాధిని నిర్మూలించవచ్చు.
డాక్టర్ గారు, అసలు మహిళలకి సరైన అవగాహన లేకపోవడంతోనే ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందంటున్నారు కాబట్టి అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి ఎలాంటి అవగాహన కల్పించాలంటారు?
సో ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అనేది హైజీన్ అంటే అపరిశుభ్రత ఎక్కువ ఉన్న వాళ్ళల్లో వస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే క్లీన్లీనెస్ లేదో అక్కడ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది. సో మళ్ళీ అది ఎక్కువ హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ కాజ్ చేసే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళల్లో మనకి ఎక్కువ కనిపిస్తుంది. ఇది ఎలా తగ్గించవచ్చు అంటే వెజైనల్ హైజీన్ అనమాట. సో మనం ఎప్పుడైనా యూరిన్ పాస్ చేయడానికి వెళ్ళినప్పుడు కొంచెం మంచి క్లీన్ చేసుకొని, లేదంటే సంభోగం తర్వాత మనం కొంచెం పర్సనల్ హైజీన్ అనేది ఎక్కువ మెయింటైన్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ అవ్వడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. సో క్యాన్సర్ కూడా ఛాన్సెస్ తక్కువ అవుతాయి.
అంటే ఎక్కువగా పట్టణాల్లో ఉండే వాళ్ళకన్నా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు ఎక్కువగా ఈ వ్యాధికి గురయ్యే అవకాశం ఉందంటారా?
అవును, ఎందుకంటే వాళ్ళు పర్సనల్ హైజీన్ అనేది తక్కువ ఉంటుంది, వెజైనల్ హైజీన్ అనేది అవేర్నెస్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళల్లో ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
దీని
ఇది మహిళలు చెప్పడానికి సిగ్గుపడతారు. ఆ రూరల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి బ్లీడింగ్ అవుతుంది, నాకు
సో ఇలాంటి విషయాలు తొందరగా బయటకు చెప్పలేరు, డాక్టర్ దగ్గర కూడా చెప్పలేరు వాళ్ళు.
బ్లీడింగ్ అవుతుంది అని చెప్పడానికి వాళ్ళు సిగ్గుపడతారు. సో సిగ్గుపడి వాళ్ళు చెప్పకుండా ఉంటారు. అది ఆ డిసీజ్ ముదిరిపోయి వాళ్ళు ఎక్కువ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోతారు. లేదు అంటే వీళ్ళు నన్ను పరీక్ష చేస్తారు, ట్రీట్మెంట్ అంటారు. ఇలాంటి కారణాల వల్ల వాళ్ళు త్వరగా చెప్పలేరు.
సో ఇలాంటి కారణాల వల్ల వాళ్ళకి ఎక్కువగా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుందంటారు.
వ్యాధి వచ్చే అవకాశం కాదు, ఫస్ట్ స్టేజ్లో కాకుండా వాళ్ళు థర్డ్ స్టేజ్లో, ఫోర్త్ స్టేజ్లో వస్తారు. అవేర్నెస్ తక్కువ అంటే ఎక్కువ సిగ్గుపడతారు. బ్లీడింగ్ అవుతుందని చెప్తే మా కూతురు ఏమనుకుంటుందో, కొడుకు ఏమనుకుంటాడో, ఎలా చెప్తాను నా కోడలికి అని చెప్పి.
గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి, అలాగే దాని లక్షణాలు, చికిత్సా విధానం, అవగాహన తదితర ఎన్నో విషయాల గురించి రేడియేషన్ అంకాలజీ వైద్య నిపుణులు డాక్టర్ ఎం శ్రీదివ్య గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. Akashvani ప్రాంతీయ వార్తా విభాగం తరపున డాక్టర్ శ్రీదివ్య గారు మీకు ధన్యవాదాలు.
Thank you అండి.